హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. అలాగే మన అందరి కోసం కూడా వారాహి అమ్మవారు నవరాత్రులు చేయడానికి నేను స్టార్ట్ చేశానండి. ఈరోజు ఫస్ట్ రోజు అనమాట. నేను ఇన్ని 9 రోజులు పూజ ఫస్ట్ రోజు, ఆ తర్వాత లాస్ట్ రోజు మాత్రమే నేను ఈ వీడియోలో పెడుతున్నాను. తప్పనిసరిగా పూజ అంతా కూడా చూస్తూ ఉండండి. ఎన్నో విషయాలు మీతో మాట్లాడాలని ఈరోజు అనుకుంటున్నాను నేను. అలాగే చూడగానే మన ఛానల్కి సపోర్ట్ చేయడం అస్సలు మిస్ కావద్దు. ఒక లైక్ ఇచ్చేసి మీరు మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను ఈ వారాహి అమ్మవారిని 9 రోజులు పొద్దుట సాయంత్రం కూడా పూజ స్టార్ట్ చేసుకున్నాను. అంతకుముందు అమ్మవారి పూజకు ముందు నేను ఏమేమి సమకూర్చుకున్నాను అనేది నేను ఒక వీడియో అయితే చేసి పెట్టాను, చూసారు కదండి. ఈ పూజ చేసిన అన్ని రోజులు కూడా నేను మాల వేసుకుంటారు చూసారా, ఇలా అయ్యప్ప మాల కానీ లేకపోతే భవానీ మాల కానీ అలా వేసుకున్న వాళ్ళు ఎంత నిష్టగా అయితే ఉంటారో అంత నిష్టగా నేను వారాహి అమ్మవారు పూజ చేసుకున్నాను. నాకు చాలా మనశ్శాంతిగా అనిపించింది. అలాగే అమ్మవారిని ఏమన్నా మనం కోరుకుని మనసులో అమ్మ మంత్రం అనేది తలుచుకుంటే మనం అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి అన్నమాట అండి. అదే విషయంలో నేను అమ్మవారంటే చాలా దగ్గరయ్యాను అమ్మవారికి. మనిషి జన్మ అంటూ ఎత్తిన తర్వాత ఎన్నో కోరికలు ఉంటాయి కదండి మనకి. అందులో కొన్ని కోరికలు అమ్మవారి దగ్గర కోరుకుని మనం ఏది మనకి ఖచ్చితంగా కావాలి అని అనుకుంటున్నామో ఆ కోరిక అనేది అమ్మవారి దగ్గర చెప్పుకుని నేను ఈ 9 రోజులు కూడా పూజలు చేసుకున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. అంతకన్నా ముందు నుంచే నేను అమ్మవారు ఈ పూజ స్టార్ట్ చేయకముందు నుంచి కూడా నేను ఒకసారి కొవ్వూరు వారాహి అమ్మవారి గుడికి వెళ్ళాను. నేను ఇదే వీడియో అంటే మన ఛానల్లోనే వీడియో చేసి పెట్టాను. అప్పటి నుంచి కూడా నాకు అమ్మవారు అంటే చాలా నమ్మకం ఏర్పడింది అనమాట. ఆ రోజు నేను మా చిన్నమ్మాయి జాబ్ గురించి నేను అనుకున్నాను అనమాట అండి. మా అమ్మాయికి పంచమి మంగళవారం రోజు నేను గుడికైతే వెళ్ళాను, మా వారు నేనును. అయితే ఆ రోజు మా అమ్మాయికి ఇంటర్వ్యూ ఉంది. అయితే అక్కడ అనుకున్నాను అనమాట అండి, అమ్మ నేను నా చిన్న కూతురికి జాబ్ వస్తే మళ్ళీ నీ దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటామమ్మా, మళ్ళీ దర్శనం చేసుకుంటాము అని చెప్పి అనుకున్నాం అనమాట అండి. అయితే మా అమ్మాయికి నేను ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు అమ్మ నేను జాబ్లో సెలెక్ట్ అయ్యాను అని చెప్పేసి అన్నారనమాట అండి. అప్పటి నుంచి నేను అమ్మవారంటే చాలా నమ్మకం ఏర్పడింది నాకు. ఆ రోజు అమ్మవారికి చాలా ఒక ముఖ్యమైన రోజు నేను దర్శనం చేసుకోవడం జరిగింది అమ్మవారిని ఫస్ట్ ఫస్ట్ అనమాట స్టార్టింగు. అప్పటి నుంచి కూడా నేను అమ్మవారిని అయితే నేను వదిలిపెట్టలేదనమాట అండి. ఇలా నేను ఎంతో నిష్టగా గుప్త నవరాత్రులు అంటే ఆషాఢ నవరాత్రులు చేసేదాకా నన్ను అమ్మవారు తీసుకొచ్చారనమాట అండి. అంతా అమ్మవారి దయే, అమ్మవారే చేయించుకున్నారు ఈ పూజలన్నీని. నా వల్ల అయితే కాదు, ఇలా నేను చేయలేను ఎంత బాగాని అని చెప్పి నాకైతే అలా అనిపించింది. నిజంగా అన్నీ కూడా కరెక్ట్గా అమ్మవారికి నేను సమకూర్చుకొని నా లైఫ్లో నేను ఎప్పుడూ ఇంతలాగా ఏ పూజలు కూడా చేయలేదన్నమాట అండి. అమ్మవారే చేయించుకున్నారేమో అని అనడానికి ఇదే రీజన్ అనమాట. నేను అన్నీ సమకూర్చుకుంటా ప్రతి పూట కూడా అమ్మవారికి ఏం కావాలి ఏంటి అనేది సమకూర్చుకుంటా. మా వారు అనమాట అండి నాకు ప్రతి దానికి కూడా చాలా సపోర్టివ్గా ఉంటారు. ఆయన నేను ఏది అంటే అది, నువ్వేమనుకుంటే అది నెరవేరుతూ ఉంటుంది. అమ్మవారిని బాగా పూజ చేసుకొని నువ్వు అన్నీ అనుకో మనసులోని, పిల్లలిద్దరికీ బాగుండాలి, నీ పరిస్థితి అంటే జాబ్ నువ్వు వర్క్ చేసుకుంటున్నావు కదా, అది కూడా నీకు బాగుండాలి, కలిసి రావాలి అని చెప్పేసి బాగా పూజ చేసుకో అని చెప్పేసి రెండు పూటలకి కూడా ఏం కావాలి అంటే ఫ్రూట్స్ కానీ దేవుడి దగ్గర సామానం కానీ అమ్మవారికి పువ్వులు పళ్ళు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఫోన్ చేసి కనుక్కొని పట్టుకొని వచ్చేవారనమాట. నాకైతే చాలా 9 రోజులు చాలా ఆనందంగా అనిపించిందండి. ఎంతో ప్రశాంతంగా నేను పూజ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నట్టయితే అమ్మవారికి ఫస్ట్ రోజు చీర జాకెట్టు ఇలా పసుపు కుంకాలు అన్నీ కూడా పెట్టి అక్కడ పక్కనే పెట్టేసి దండం పెట్టుకున్నాను అనమాట నేను. ఈ విధంగా నేను ఎంతో బాగా చేసుకున్నాను అనమాట అండి పూజ. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే నేను అన్నీ కూడా పూజ చేసే విధానం మీరు చూసినట్టయితే నాకైతే ఏమీ తెలియవండి ఇవన్నీ కూడా. నేను శ్రీ ఛానల్లో నేను ఒక వాళ్ళు పెడుతూ ఉంటారనమాట. శ్రీ ఛానల్ వాళ్ళు పూజలు ఏ టైంలో అంటే వరలక్ష్మి వ్రతం కానీ వినాయక చవితి కానీ ఏ సీజన్కి ఆ పూజ అనేది మనకి యూట్యూబ్లో పోస్ట్ చేస్తారనమాట. నేను అది చూసుకొని ఈ 9 రోజులు కూడా పూజ చేసుకున్నాను.
మనకి పంతులు గారు ఇంటికొచ్చి ఎలా అయితే చెప్పి పూజ చేయింతారో అదే విధంగా వాళ్ళు మనకి చెప్తూ ఉంటారనమాట. వీడియోలోనే చెప్తూ ఉంటే ఎప్పుడెప్పుడు కనీసం మనకి అగరొత్తులు ఎప్పుడు వెలిగించాలి, దీపారాధన ఎప్పుడు చేయాలి, అమ్మవారికి మంత్రం చెప్పేటప్పుడు మనం ఏమనాలి, ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా అనమాట అండి. ఒక్కటి కూడా మనకి పంతులు గారు మా చిన్నప్పుడు మా అమ్మగారికి పూజ అంటే వరలక్ష్మి వ్రతం మా అమ్మగారు చేస్తే మాకు పంతులు గారు వచ్చేవారు అనమాట. ఆయన ఎలా అయితే చెప్పి చేయించేవారో అదే విధంగా నాకు అనిపిస్తుంది అనమాట. ఈ శ్రీ ఛానల్లో పంతులు గారు చెప్పే విధానము అన్నీ కూడా మనకి అగరొత్తులు వెలిగించండి, దీపారాధన చేయండి, ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం పెట్టండి, నైవేద్యం పెట్టేటప్పుడు ఏమనాలి అని ప్రతి ఒక్కటినమాట అండి అలా చెప్పి చేయిస్తూ ఉంటారు. నేను ఈ 9 రోజులు కూడా ఆ వీడియో చూసి ఫాలో అయ్యాను అనమాట. మీరు కూడా చూడండి. ఇదేమి అంటే నాకు నచ్చి చెప్తున్నానండి ఆ ఛానల్ గురించి, మీకు కూడా యూజ్ అవుతుందని. మనం ఇంట్లో ఏ పూజ ఉన్నా కానీ శ్రీ ఛానల్లో చూసి మనం పూజ చేసుకొని, ఇంకొక విషయం అనమాట అండి, వరలక్ష్మి వ్రతం ఇవన్నీ కూడా నేను ఇంట్లో ఇదే విధంగా శ్రీ ఛానల్లో చూసుకొని పూజ చేసుకుంటున్నాను. అప్పుడు ఏం చేస్తానంటే వాళ్ళ ఫోన్పే నెంబర్ కానీ స్కానర్ కానీ ఇస్తూ ఉంటారు. మనం వాళ్ళకి మనం ఎంత అంటే మనకి తోచినంత డబ్బులు ఫోన్పే చేసుకుంటే సరిపోతుందన్నమాట. మనం ఇంటికి పంతులు గారు వస్తే మనం అన్నీ ఇచ్చి దండం పెట్టుకుంటాం కదండి, అదేవిధంగా మనం ఎంతో కొంత ఫోన్పే చేస్తే సరిపోతుంది. ఇదే విధంగా నేను 9 రోజులు కూడా పూజ చేసుకున్నాను. ఇది వచ్చేసి లాస్ట్ రోజు అనమాట. అమ్మవారికి ఇష్టమైనవన్నీ వండి పెట్టాను అనమాట అండి.
అమ్మవారికి ఈరోజు నేను ఎంతో ఇష్టమైన అమ్మవారికి బెల్లంతో చేసిన ఏదైనా ఇష్టం అనమాట అండి. సిరాన్నం చేశాను. అలాగే ఇన్ని రోజులు కూడా నేను అమ్మవారికి దుంపలతోటి నైవేద్యాలు పెట్టాను. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి అన్నీ కూడా మనకి చెప్తూ ఉంటారు కదా, నవరాత్రులకి అమ్మవారికి ఏ రోజు ఏది ఇష్టము, లేదంటే ఏ రోజు ఏది పెట్టాలి, లేకపోతే ఏ రోజు ఏ దీపం పెట్టాలి, ఈ విధంగా అన్నీ కూడా నేను ఫాలో అయ్యి చేసుకుంటూ వచ్చాను అనమాట అండి. మనకి ఈ అమ్మవారిని నిజంగా తలుచుకుంటేనే అన్నీ సమకూరుస్తాయి, ఎంతో ప్రశాంతత ఉంటుంది. నాకైతే అనుభవంతోనే చెప్తున్నాను. లాస్ట్ రోజు ఈ విధంగా చాలా కళగా అమ్మవారిని నిండుగా అలంకరించుకొని, అమ్మవారికి రెడ్ కలర్ పువ్వులు అంటే చాలా ఇష్టం అనమాట అండి. ఈ విధంగా నేను పూజ చేసుకున్నాను. ఓకేనండి, మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయడం అస్సలు మిస్ కావద్దు నా పూజా విధానం గురించి.